రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఎన్ని తప్పుల తడకగా నిర్ణయాలు తీసుకుంటుందంటే, మొట్టమొదటగా ఈ పులివెందుల మెడికల్ కళాశాలలో ఇక్కడ మెడికల్ సీట్లు మెడికల్ సీట్లను విద్యార్థులకు ఇవ్వకోకుండా ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్కు మెడికల్ సీట్లు వద్దని చెప్పి లెటర్ రాసింది. ఇది పెద్ద అన్యాయం. దాని తర్వాత వెంటనే తీసుకున్న నిర్ణయం మెడికల్ కాలేజీ ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి. ఈరోజు ప్రైవేట్ పరం ప్రైవేట్ పరం అని కూటమి ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. అదే కూటమి ప్రభుత్వానికి సంబంధించిన బీజేపీ ప్రభుత్వంలో ఎయిర్పోర్ట్లు ఏ గతిలో ఉన్నాయో మనకు అర్థమవుతా ఉంది. ప్రతి ఒక్కటి దేశంలో ప్రైవేట్ పరం చేసినట్టన్ని ఇప్పుడు ఎలా నడుస్తున్నాయో కూడా మనం చూస్తూ ఉన్నాం. రేపు పొద్దున ఈ వైద్యాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే ఇక్కడ చిన్న ఇంజెక్షన్ కూడా, చిన్న మందు బిళ్ళ కూడా, పారాసిటమాల్ కూడా డబ్బులు పెట్టి కొనుక్కునే పరిస్థితి వస్తూ ఉంది.
ప్రజల ప్రాణాలు ప్రజల ప్రాణాలు తెలవండి.
ప్రజల ప్రాణాలు గాల్లో దీపంలా ఉంటాయి. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నరేంద్ర మోడీ కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ దేశాన్ని పూర్తిగా ప్రైవేటు పరం చేసి అంబానీ అదానీలు కట్టబెట్టాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాన్ని ఉపసంహ ఉపసంహరించుకోకపోతే గన ఎలాగైతే ఇప్పుడు గెలిచారో అలాగే మళ్ళీ ఇంటికి పోతారని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రాంతాల అభివృద్ధి వేదిక రాష్ట్ర అధ్యక్షుడు మేము ఒక విషయం రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలి. ఏంటంటే, రాయలసీమ అత్యంత వెనుకబడినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో వైద్యం కానీ చదువు కానీ కొనుక్కొని బ్రతకాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి ఈరోజు ప్రభుత్వం కల్పిస్తా ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాము. ఎందుకనంటే ప్రైవేటు కాలేజీలుగా ప్రభుత్వ మెడికల్ కాలేజీలను మార్చడము అంటే రాబోయేటువంటి కాలంలో పేదలకు ఎవరికి కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఈబీసీలు కానీ వీళ్ళు ఎవరికి కూడా మెడికల్ విద్య అందుబాటులో లేకుండా చేయడంలో భాగం తప్ప వేరే కాదు. అంటే దీని ఫలితం ఏమవుతుందంటే రాబోయేటువంటి రోజుల్లో డబ్బున్నవాడు ధనవంతుడే మెడికల్ విద్య నేర్చుకుంటాడు. వాడే రేపు పెద్ద పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ పెట్టి ప్రజల నుంచి దోచుకొని వాడు కోట్లకు సంపాదించుకోవటానికి అవకాశం కల్పిస్తూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. తక్షణం ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే రాబోయేటువంటి కాలంలో వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో అది కలిసి వచ్చేటువంటి ప్రజలందరితోటి, అన్ని సంఘాలతోటి, రాజకీయ పార్టీలను కలుపుకొని ఉద్యమాలు చేయాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా వెనకబడ్డ ప్రాంతాల అభివృద్ధికి ఆటంకమైనటువంటి చర్య అని చెప్పి కూడా మేము చెప్పదలుచుకున్నాం.
ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ మెడికల్ కాలేజీకి అప్పగించడం అనేది అత్యంత దారుణమైన విషయంగా ప్రజలకు, అదేవిధంగా వైద్య విద్యార్థులకు, భవిష్యత్తులో ఉచిత వైద్య సేవలు పొందాల్సిన ప్రజలందరూ వాళ్ళు డబ్బులు చెల్లించి వైద్యాన్ని కొనుక్కునే దశకి ఈ దరిద్ర భారతదేశాన్ని ఈ రకంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించడమే ఒక దుర్మార్గమైన ఒక విషయం అని పేర్కొనక తప్పదు. అదేవిధంగా ఈ వెనుకబడిన ప్రాంతాల్లో ఆల్రెడీ పూర్తయిన కాలేజీలని, రన్నింగ్లో ఐదు కాలేజీలు ఉన్నాయి, ఇంకా రెండు కాలేజీలు అంతో ఇంతో అయిపోతుంది. మిగతా చిన్న చిన్న పనులు పూర్తి చేయలేక దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే అంటే మొత్తం అతసొమ్ము అల్లుడు దానం చేసినట్టుగా మన ప్రజల కట్టిన ట్యాక్సులతో ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలని ప్రభుత్వ మెడికల్ కాలేజీగా గుర్తించకుండా అది పెట్టుబడిదారులకి అప్పచెప్పడం ఈ రాష్ట్రానికి అది మంచిది కాదు. అదేవిధంగా పేద, బడుగు, బలహీన వర్గాలు ఆ వైద్యం పొందడానికి భవిష్యత్తులో ఎటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ప్రభుత్వం తక్షణమే విరమించుకునే విధంగా ప్రజలందరూ తమ యొక్క నిరసనని ఈ ప్రభుత్వం పట్ల తెలియజేయాలని మా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక తరపున వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధిని అడ్డుకోవడంలో ఈ చర్యను భాగంగా మా సంస్థ భావిస్తుందని తెలియజేసుకుంటున్నాం.